tenali పట్టణానికి చెందిన భక్తి సంకీర్తనల గాయని, ఆధ్యాత్మిక సేవకురాలు శారదా చలపతి నాలుగు వందల ముప్పై రెండు దేవాలయాల్లో సంకీర్తనలు చేశారు. ఈ సందర్భంగా ప్రముఖ వయోలిన్ విద్వాంసులు గౌరవఝుల ఆంజనేయ శాస్త్రి సౌజన్య దంపతులను సత్కరించారు.
tenali పట్టణానికి చెందిన భక్తి సంకీర్తనల గాయని శారదా చలపతి చతుర్ అష్టోత్తర శత దేవాలయాల్లో సంకీర్తనలు చేసిన సందర్భంగా పట్టణానికి చెందిన వయోలిన్ ఓకల్ విద్వాంసులు గౌరవఝుల ఆంజనేయ శాస్త్రి సౌజన్య దంపతులను సత్కరించారు. ఈ సందర్భంగా గాయని శారదా చలపతి మాట్లాడుతూ మాస్టర్ వద్ద ఎన్నో సూచనలు, సందేహాలన్నీ నివృత్తి చేసుకోవటం జరిగిందని తెలియజేశారు. ఇదే విధంగా శారదా చలపతి దైవ చింతనలోనూ సంకీర్తన కార్యక్రమాల్లో నిమగ్నమైపోయి ఆధ్యాత్మిక జీవితాన్ని గడపటం సంతోషంగా ఉందని ఆంజనేయ శాస్త్రి అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో ముగ్ధాభక్తులు రమణయ్య, భాస్కర్, అనురాధ, సునీత, రమేష్, శ్రీకృష్ణదాస్ తదితరులు పాల్గొన్నారు.
నాలుగు వందల ముప్పై రెండు దేవస్థానాల్లో సంకీర్తన చేసి వచ్చిన సందర్భంగా ప్రముఖ వైలిన్ విద్వాంసులు మరియు ఓకలు విద్వాంసులు శ్రీ ఆంజనేయ శాస్త్రి గారు సౌజన్య దంపతులను సత్కరించడం ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మాస్టారు మాకు ఆయన పుట్టినప్పటి నుంచి మాకు బాగా వాళ్ళ ఫ్యామిలీతో అనుబంధం ఉంది. మునుకుట్ల సదాశివ శాస్త్రి గారి మనవడతను. అందుకనే ఆ పరిచయంతో ప్రతిదీ మాస్టర్ని ఏదన్నా వచ్చినా ఇదేంటి మాస్టర్ ఇదేంటంటే పాపం ఎప్పుడూ కూడా ఇబ్బంది పడకుండా మంచి మంచి సూచనలు సలహాలు ఆయన నాకు అందజేశారు. ఈరోజు ఈ సన్మానానికి ఆయన అంది అంగీకరించినందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కార్యక్రమంలో పాల్గొన్న సహగాయకులందరికీ పేరు పేరున ముద్దాభక్తుని రమణయ్య గారికి కూడా.
నాలుగు వందల దేవస్థానాల్లో సంకీర్తన చేసినటువంటి శ్రీ శారదా చలపతి గారు ఓ మా వాళ్ళ వారి యొక్క ఇది ఔన్నత్యాన్ని సందర్భంగా ఈరోజు నాకు నా శ్రీమతికి సన్మానం చేశారు. అట్లాగే మా సహకార సీనియర్ విద్వాంసులైనటువంటి నగరధర నగధర్రావు గారికి కూడా సన్మానం చేశారు. వారు చాలా కార్యక్రమాల్లో పాల్గొంటూ మరి భక్తి తత్వమే ప్రధాన అవధిగా ఆమె ఆమె చాలా కార్యక్రమాలు పాల్గొంటున్నారు. ఆధ్యాత్మిక చింతనలో వారి యొక్క జీవితాన్ని ఇట్లాగే కొనసాగించాలని చెప్పేసి వారికి ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలతో పాటు స్వామివారు ఆ మంచి బుద్ధిని కలిగించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.